ఏముండదు ఇక్కడ పూర్తి స్థాయిలో నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రైతుల కోసమే కాళేశ్వరం, దశాబ్దాల సాగునీటి డిమాండ్లను తీర్చడమే లక్ష్యం. తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేకపోవడంతో పాటు అంతర్రాష్ట్ర వివాదాల నేపథ్యంలోనే ప్రాజెక్టు రీడిజైన్ మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు మేరకే నిర్మాణం. కాళేశ్వరం ప్రాజెక్టును తప్పక పునరుద్ధరించాల్సిందే. జలవనరుల అభివృద్ధి సంస్థ మాజీ chairman V Prakash justice PVC Ghosh commission ఎదుట హాజరై వివరణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కను. నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు గుండెకాయ లాంటిది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కాళేశ్వరం, మేడారం, అన్నారం, సుందిల్ల, రంగనాయక్ ఇతరత్ర ఏ ప్రాజెక్టులున్నా ఏ కాలువలున్నా కూడా అవన్నీ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, ఇక్కడ ప్రాంత ప్రయోజనాల కోసం మాత్రమే ఉన్నాయి. హైదరాబాద్ తాగునీరు కావాలన్నా, చుట్టుపక్కల సాగునీరు కావాలన్నా, తెలంగాణ రాష్ట్రంలో కావాలన్నా ఎండాకాలంలో కూడా మత్తలు పోపించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావుదే. కాళేశ్వరం ప్రాజెక్టును కనుక విస్మరిస్తే మాత్రం తర్వాత మనకు అంధకారంలోకి వెళ్ళిపోతాం. ఇంతకు మించి నేను దీని గురించి ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే అది వాస్తవమైన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిస్థితి ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో కూడా మీరందరూ పట్టించుకోకపోతే ఏం చేయలేం. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, రైతుల ఆత్మహత్యలన్నీ సర్కారు హత్యలే, అన్నదాతల కోసమే అధ్యయన కమిటీ కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. బుధవారం రైతు అధ్యయన కమిటీ తొలి సమావేశం తర్వాత చైర్మన్ నిరంజన్ రెడ్డి సభ్యులతో కలిసి మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, సర్కార్ అనాలోచిత నిర్ణయాలతోనే సంక్షోభం, అధ్యయన కమిటీ వెనక రాజకీయం లేదు, రేపటి నుంచి రాష్ట్రమంతా కమిటీల పర్యటన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే ప్రారంభం. ఏడాదిలో ఏం జరిగింది, ఏం చేస్తే బాగుంటుందో రైతులను అడిగి సమస్యలు తెలుసుకున్నాం, రైతులలో భరోసా నింపేందుకు ప్రయత్నిస్తున్న నివేదికను కేసీఆర్ తో పాటు ప్రభుత్వానికి ఇస్తాం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడి. నిరంజన్ రెడ్డి నివాసంలో తొలి భేటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో 402 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వారి కుటుంబాలకు భరోసా ఇవ్వాలి, బాధ్యత ఇవ్వాలి, వాళ్ళందరినీ కూడా మనం కాపాడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి పూర్తిగా కూడా వాళ్ళు అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటది అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఎటు చూసినా కూడా ఒకటే అంశం అంది, తెలంగాణ.